హాయ్ అండి, మీరు ఎంతమందికి మైసూర్ పాక్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. దీని షేప్ చూడడానికి మైసూర్ పాక్లా లేకపోయినా ఇది మైసూర్ పాకేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం మందంగా లోతుగా ఉండే కడాయి తీసుకొని దీంట్లోనే రెండు కప్పులు పంచదార వేసుకొని రెండు కప్పులు పంచదారకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని పంచదార పాకం కాస్త మరిగిన తర్వాత దీంట్లోనే యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ పాకం కాస్త తీగ పాకం అయిన తర్వాత ముందుగా జల్లించుకున్న ఒక కప్పు శనగపిండి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. శనగపిండి ఉడికేటప్పుడు ముందుగా మరిగించుకున్న ఆయిల్ నెయ్యి ఉంది కదా, ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటూ ప్యాన్ నుంచి శనగపిండి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోని శనగపిండి అంతా వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అలా చల్లారేంత వరకు ఉంచేసి మైసూర్ పాక్ షేప్లో కట్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఫోర్ అవర్స్ పాటు శనగపిండుకున్న వేడి మొత్తం తగ్గేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత అంచులు ఒకసారి ట్యాప్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న షేప్లన్నీ తీసేసుకున్నామంటే మైసూర్ పాక్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టగానే కరిగిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.